హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను ఉలవచారు చేశానండి. చూడండి, ఉలవలను అయితే నేను ఫస్ట్ ఇలా కుక్కర్లో ఉడికించి పెట్టానండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవడం వల్ల ఇలా వాటర్ అనేది చారు అనేది వస్తుంది. చూడండి, అలానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలానే పులుపుకు సరిపడినంత చింతపండు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి, అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, టమాటా ముక్కలు, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. టమాటా వేయడం వల్ల కొంచెం పులుపు అనేది వస్తుంది, అలానే చారు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, టమాటాలు అయితే ఉడికాయి కదా. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, అలానే 2 స్పూన్ల వరకు కారం, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలుపుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు అవసరం లేదు కారం వేసినాక. చూడండి, ఒక నిమిషం తర్వాత చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నప్పుడే ఇలా ఉలవచారు రసాన్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు పులుపు, కారం, ఉప్పు సరిపోయినాయో లేదో చూసుకుని చాలకపోతే వేసుకుని ఈ రసాన్ని అయితే 10 నిమిషాల పాటు మరిగించుకోవాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రసాన్ని మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరిగించుకోవాలి. ఉలవచారు హెల్త్కి చాలా మంచిదండి. కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళైనా, కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళైనా ఇలా వారానికి ఒకసారైనా కానీ ఇలా ఉలవచారు చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిది. అంతే కదండి, ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువ ఇలాంటి చారులు రసాలు చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. అలానే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంతో తినేదైతే చారుతోనే కదండి. చూడండి, కొత్తిమీర వేసేసుకుని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి ఉలవచారు అయితే రెడీ అయిందండి. నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉండే ఉలవచారు అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.